ఇక అటు అనంతపురం జిల్లాలో రహదారులు అంతులేని విషాదాన్ని మిగిల్చుతున్నాయి. ఎన్నో కుటుంబాల్ని రోడ్డు ప్రమాదాలతో రోడ్డును పడేస్తున్నాయి. జిల్లాలోని డేంజర్ స్పాట్లు వాహనదారుల్లో వణుకు పుట్టిస్తున్నాయి. నిత్యం జరుగుతోన్న ప్రమాదాలు ఉలిక్కి పడేలా చేస్తున్నాయి. జిల్లాలో ప్రతిరోజు పదుల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అయినా అధికారులు చూసి చూడనట్లు వదిలేస్తున్నారే తప్ప నివారణ చర్యలు ఊసేలేదు. అనంతపురం జిల్లాలో రోడ్ల అధ్వాన పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు.
నేషనల్ హైవేల మీద జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై జిల్లా స్థాయి అధికారులు కానీ అటు రోడ్డు రవాణా శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం కూడా ఒక కారణం అంటున్నారు స్థానికులు. ఎందుకంటే ఇక్కడ మనం అనంతపురం పట్టణంలోని తపోవనం సర్కిల్ ఇక్కడ యాక్సిడెంటల్ జోన్గా ఐడెంటిఫై చేశారు. ఇక్కడ అంటే నాలుగు రోడ్లు ఇక్కడ హైవే ఎన్హెచ్ హైవే బెంగళూరు వెళ్తుంది, అటు హైదరాబాద్ వెళ్తుంది, ఇటు చూస్తే నారాయణపురం వెళ్తుంది, ఇటు చూస్తే అనంతపురం పట్టణంలోకి వెళ్తుంది. ఇలాంటి యాక్సిడెంటల్ జోన్ దగ్గర ఎక్కడ కూడా నిబంధనలు పాటించలేదు అధికారులు. ఎందుకంటే యాక్సిడెంటల్ ఇక్కడ జరిగి చాలామంది ప్రాణాలు, వందల సంఖ్యలో ప్రాణాలు గాలిలో కలిసిపోయినా కానీ కనీసం ఒక అంబులెన్స్ కూడా ఇక్కడ రోడ్ యాక్సిడెంటల్ జోన్ దగ్గర ఒక అంబులెన్స్ ఎక్కడ ఏర్పాటు చేయలేదు మనం చూడొచ్చు. ఇప్పుడు హైవేలో ఎక్కడ కూడా వాహనాలు నిలపకూడదు, కానీ హైవేలో ఉండాల్సిన అంబులెన్స్లు లేవు. కానీ రోడ్డు ప్రైవేట్ ట్రావెల్స్ వాహనాలు కూడా హైవేలో ఎన్హెచ్ హైవేలో పెట్టారు. కానీ దీని మీద కూడా అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, రవాణా శాఖ అధికారులు ఎవరు కూడా చర్యలు తీసుకోవడం, ఇలాంటి చోట్ల మనం హై హైవేలో ఎక్కువగా స్పీడ్గా వచ్చే వాహనాలు ముందుకు నైట్ టైం డే టైం ఇట్లా రోడ్డు మీద పక్కన పెట్టడంతో ఈ కనిపించకపోవడం కూడా ఈ రోడ్డు ప్రమాదాలకు చాలా కారణమవుతుంది. దీనిపై అటు జిల్లా స్థాయి అధికారులు, కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ ఈ వాహనాలన్నీ కూడా ఎన్హెచ్ హైవే మీద తొలగించాలంటూ కూడా చాలామంది ఎంతమంది మనం ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. కనీసం వైద్య శాఖ అధికారులు ఒక అంబులెన్స్ పెట్టేసి ఇక్కడ, ఎందుకంటే రోడ్డు జరిగిన ప్రమాదం జరిగినప్పుడు చాలామంది నెత్తురు రోడ్డు ఒకటి నెత్తురు తక్కువయ్యి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరో ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చి వైద్యులు అక్కడ తీసుకుపోయే లోపలే కొన ఊపిరితో ఉన్న చాలా మంది ప్రయాణికులు తమ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కూడా చాలామంది చూసాం. ఇన్ని జరుగుతున్నా కానీ జిల్లా స్థాయి అధికారులు కానీ ఎవరు కూడా చర్యలు తీసుకోకపోవడం కూడా ఈ రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాలు, ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఎవరు కూడా చర్యలు తీసుకోవట్లేదు అనేది కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితి. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు ఈ హైవే జంక్షన్లు అంటే ఈ యాక్సిడెంటల్ జోన్లు గుర్తించారు ఆల్రెడీ. అక్కడ ఒక అంబులెన్స్ ఏర్పాటు చేయాలి ఖచ్చితంగా. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా రోడ్డు మీద అంబులెన్స్ ఉండేటట్లు ఉండాలి. అక్కడ వైద్య సిబ్బంది కూడా ఉండేటట్టు పెడితే రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోతున్న ప్రజలకు అంతో ఇంత రక్షణ ఇచ్చి వారిని కొన ఊపిరితో ఉన్న ప్రయాణికులను కాపాడే అవకాశం ఉంటుందని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అటు జిల్లా స్థాయి అధికారులు ఇప్పటికైనా హై యాక్సిడెంటల్ జోన్లు గుర్తించిన పాయింట్ల దగ్గర అంబులెన్స్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అక్కడ అంబులెన్స్లో పాటు వైద్య సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అక్కడ ఉండేటట్టు కూడా ఏర్పాటు చేస్తే ప్రాణాలు, ప్రజల ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు తగు చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ చంద్రమోహన్ రెడ్డితో Jagadish, ten TV, Tapovanam accidental zone నుంచి.